వేసవిలో ఎండల నుంచి ఉపశమనం కోసం చాలా మంది cool drinks తాగుతూ ఉంటారు. తాగిన కాసేపు చల్లగా హాయిగా ఉన్నా ఆ తర్వాత వచ్చే సమస్యలు అనేకం. కొద్ది క్షణాల ఉపశమనం కోసం cool drinks తాగితే నోట్లో విషం పోసుకున్నట్లేనని పరిశోధకులు చెబుతున్నారు. మనం ఏదైనా పండ్ల రసాన్ని తయారు చేసి ఫ్రిడ్జ్ లో ఉంచితే 2-3 రోజులు బాగానే ఉంటుంది. ఆ తర్వాత పాడవుతుంది. అదే బయట ఉంచితే ఒక రోజులోనే పాడవచ్చు. కానీ మనకు బయట దొరికే శీతల పానీయాలు మాత్రం దాదాపుగా సంవత్సరం దాకా నిల్వ ఉంటాయని వాటిపై తేదీని సైతం ముద్రిస్తారు. వీటిలో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా హానికరమైన రసాయనాలు వాడతారు. వీటిని తాగటం వల్ల మనకు తెలియకుండానే అనారోగ్యం పాలవుతుంటాం. cool drinks వల్ల వచ్చే అనార్థాలు ఇవే. అవేంటో ఒకసారి చూద్దాం. cool drinks తో ఆస్తమా వ్యాధి, గ్యాస్, అసిడిటీ, కిడ్నీలో రాళ్లు, క్యాన్సర్, శరీరంలో చక్కెర శాతం పెరిగి షుగర్, ఊబకాయ వంటి వ్యాధుల బారిన పడతారని వైద్యులు హెచ్చరిస్తున్నారు. cool drinks లో ఉండే క్షార లవణం వల్ల మన దంతాలు కూడా పాడవుతాయి. అన్ని రకాల cool drinks లోనూ ప్రమాదకర స్థాయిలో క్రిమిసంహారక మందుల అవశేషాలు ఉన్నట్లుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గతంలో వెల్లడించింది. కాబట్టి దాహర్తి తీరడానికి మజ్జిగ, చెరకు రసం, కొబ్బరి బొండం లాంటి వాటిని తీసుకుంటే ఉత్తమం. పండ్ల రసాలు, నిమ్మకాయ షర్బత్, మజ్జిగ, పుచ్చకాయ, కొబ్బరి నీరు వంటి వాటిని తీసుకుంటే ఆరోగ్యం 100% బాగుంటుందని ఆరోగ్య నిపుణులు సలహా ఇస్తున్నారు. ఉదయం లేవగానే ఓ కప్పు కాఫీ అంటే ఎవరిష్టపడరు? రుచిలో కాస్త చేదుగా ఉన్నా కొంతవరకు ఎసిడిక్ గాను ఉంటుంది. అయితే వేడివేడి కాఫీ లేకుండా ఏ బ్రేక్ఫాస్ట్ పూర్తవదు. పరిమితంగా కాఫీ సేవించడం సురక్షితమే అని పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. రోజుకు 3-4 కప్పుల కాఫీ వల్ల కొన్ని ఆరోగ్యమైన లాభాలు ఉంటాయని తెలుపుతున్నాయి. కాఫీ తాగే వాళ్లకు కాలేయ వ్యాధులు, కొన్ని రకాల క్యాన్సర్లు, గుండెపోటు వచ్చే అవకాశం తక్కువని నిపుణులు చెబుతున్నారు. కాఫీ తాగని వారితో పోలిస్తే రోజుకు 3 కప్పుల వరకు కాఫీ తాగే వారికి గుండెపోటు వచ్చే అవకాశం తగ్గుతుందట. కాఫీ రెటీనా పాడవకుండా సహాయపడుతుంది కాబట్టి ఇది దృష్టికి మంచిది. బ్లాక్ కాఫీ తాగడం వల్ల దంతక్షయ ముప్పు తగ్గుతుంది. కాఫీ తాగడం వల్ల మహిళల్లో మోనోపాజ్ అనంతర దశలో రొమ్ము క్యాన్సర్ యొక్క ముప్పు 10% వరకు తగ్గుతుంది. కాఫీని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కాలేయం ఎంజైములపై ప్రభావం చూపి హెపటోప్రొటెక్టివ్ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది అల్జీమర్స్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది.